ये वायर है, वायर है, ये करंट का है, बाजू करो जी, सिर्फ तो करंट का वायर है, बाजू करो। ये वायर पड़ता वो पड़ता वो देखो। वो नहीं, वो ये तांत का तांत। वो नहीं चढ़ रहा पानी उसे।
ये पर कर दे हम फिराना। ये बे टीबू
इम फिरा था हमें जाता वो उधर। ए अवला साला वो
इधर जाना बे, इधर फिरना हो। इसे भाप लगता नहीं था, गाले भी भाप लगता है।
लगता नहीं। ए ए करेक्ट से जा रहा था, करेक्ट चुप रहा, पुकारना क्या पुकारता।
సవాష్ వీడియో.
నా పేరు టిప్పు సుల్తాన్, సంతకులూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఆ, నాది గడ్డి కాలిపోవడం వల్ల, విద్యుత్ తీగలు కింద పడడం వల్ల నా గడ్డి కాలిపోయింది. దీనివల్ల నా ఇరవై వేలు నష్ట నష్టపోయాను. మొత్తం వచ్చేసి తాళ్ళు, గడ్డి, తర్వాత తాళి కాలిపోయింది. ఆ, దీనికి ఏమన్నా మనకు విద్యుత్ తీగలు పై చేపారని కోరుతున్నాను. కరెంట్ తీగలు కింద పడడం వల్ల ఈ మన గడ్డి, వరి గడ్డి కానీ బండి కాలిపోయింది.
విద్యుత్ అధికారులు ఇన్- ఇంతవరకు ఎవరన్నా స్పందన వచ్చిందా రాలేదా?
విద్యుత్ అధికారులతో ఏం స్పందన అయితే రాలేదు. విద్యుత్ విద్యుత్ తీగలు కింద పడడం వల్ల నాది తాటి గడ్డి తగిలి కాలిపోయింది.
ఎంత నుక్సానం వచ్చింది మీకు?
మొత్తం ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా వచ్చింది.
ట్రాక్టర్ ఏమన్నా కాలిందా?
ట్రాలీ కాలింది, నల్లగా అయింది మొత్తం.
మొత్తం దెబ్బ తగిలింది.
దెబ్బ తగిలింది.
టాలీ ట్రాక్టర్కి ఎంత నుక్సానం వచ్చింది?
ట్రాక్టర్ ఒక ఐదు వేలు పెయింట్, తర్వాత
ఉమ్.
ఎనిమిది వేలు ఎనిమిది వేలు నుక్సాన్ ట్రాక్టర్కి.
ట్రాక్టర్కా?
తాడ్ తాళ్ళు తాళ్ళు ఒక ఎనిమిది వేలు, తర్వాత గడ్డి ఒక పన్నెండు పదమూడు వేలు పడుతుంది.
ఎనిమిది వేలు ఖర్చు వస్తుంది ఇప్పుడు. మొత్తం కలిపి ఇరవై ఐదు ముప్పై వరకు వస్తుంది.
బాడుగా కూలీలతో కలిసి ఎంత ఇరవై ఐదు వేలు కూలీలది ఎంత కలిగి
ఇరవై ఇరవై ఐదు వేలు దాకా ఖర్చు ఉంది, నష్టపోయినాము ఈ విద్యుత్ తీగలు కింద పడడం వల్ల. దీనికి కొద్దిగా అందరూ కలిసి, పెద్దలు కలిసి తీగలు పై చేపారని కోరుతున్నాము.
పైన.